నువ్వు
ఓ
మీరు డాడీ సైకిల్ కూడా తొక్కలేదు కదా?
అవును,
వాడిని కూడా పిలవండి.
ఏ లెగవలేదేందాడు?
ఇంటికి తెచ్చుకునే బ్యాగ్లో అంటే హోంవర్క్ చదువుకునేవి అవన్నీ పెట్టుకున్నారు.
పోయినసారి విష్ణు పెట్టుకుంది, ఇది అక్కడే ఉంచేది బ్యాగ్.
ఆహా, ఇది ఇంటికి తెచ్చేది.
సరే బాయ్ బాయ్ బాయ్, జాగ్రత్త. విష్ణు హైట్ ఉంది కదా, వస్తుందిలే. సరే జాగ్రత్తగా వెళ్ళండి. బాగున్నావా? మేము 2 రోజులు అవుతుంది.
ఏ అటు నుంచి పోండి.
అవునా? వచ్చి మళ్ళీ వెళ్ళాం, వచ్చి మళ్ళీ వెళ్ళాం.
వాళ్ళు ఇటు నుంచి పోతున్నారు, వీళ్ళు ఇటుపోతున్నారు.
ఎటో ఒకటి ఇటైతే ఉంది, అటైతే ఉంది.
ఇటు నుంచి చాలా దూరం, అటు నుంచి ఉంటుంది.
ఏమో ఇక్కడేగా, ఇక్కడేగా.
నేను ఈడే ఒక నెల అవుతే ఇంక మళ్ళీ విష్ణు దగ్గరికి వెళ్ళిపోతాను నేను.
పదా. ఓకేనా హరి? ఎట్లా వస్తుంది సార్ రెండో రోజు? అదే ఎక్కడా నీకు బెంచ్ ఎక్కడా హరి? ఓకేనా? వాటర్ పట్టుకున్నావుగా? సరే వెళ్తున్నా ఇంకా, బాయ్.
ఇప్పుడు నేను ఏ ఏ కూరలు చేస్తానో చూద్దాం. Chicken curry, fish curry, బోటి curry, mutton curry, mutton liver, mutton head, fish fry, prawns curry. ఇప్పుడు ఎవరు వస్తారో చూద్దామా? ఒక కస్టమర్ వచ్చాడు, ఇప్పుడు అతను పెట్టిద్దాం. ఇదిగోండమ్మా, మీరు మొత్తం 1000 అయితే 2 లెవెల్ ఎక్స్ట్రా అండి.
అది వచ్చినప్పుడు చెప్పాలి హరి.
మరి అది రాకుండా
అరే నువ్వు టైమింగ్ పెట్టావు. ఆంటీ
మా తీసేమా, కట్ కట్ తీసే.
తీసి కట్ చేస్తాను చెప్పు.
ఆంటీ
నమస్తే అమ్మా, ఏం కావాలమ్మా? నాన్ వెజ్జా వెజ్జా?
non veg aunty.
Chicken curry, fish curry, బోటి curry, mutton curry, mutton liver, mutton head, fish fry, prawns curry. ఏం కావాలమ్మా?
అన్ని కర్రీస్ కొంచెం కొంచెం ఇచ్చేసేయండి ఆంటీ, విత్ రైస్ ఆల్సో.
ఏం రైస్ కావాలమ్మా? Bagara rice, veg rice, non veg rice, ఏం కావాలండి?
అన్ని కొంచెం కొంచెం ఇచ్చేసేయండి ఆంటీ.
ఇదిగోండి అమ్మా, తినండి అమ్మా.
ఇప్పుడు నువ్వు అడగాలి ఏంద్ర మామ ఇప్పుడు
ఏందిరా మామ ఇన్ని కర్రీలు తీసుకున్నాము, ఎంత అయిద్దో ఏందో బిల్లు.
ఒక 600-500 ఐదులే మూసుకుంది.
సరే అడిగి చూడు ఒకసారి.
ఆంటీ బిల్ ఇవ్వండి ఆంటీ.
మీరు మొత్తం 1000 అయింది, 2 లెవెల్ ఎక్స్ట్రా.
1000 ఎందుకు అయిద్దని అడుగు.
1000 ఎందుకు అయిద్ది ఆంటీ?
మరి మీరు అన్ని కర్రీస్ ఒక్కొక్క కొంచెం చికెన్ కర్రీ, ఫిష్ కర్రీ, బోటి curry, mutton curry, mutton liver, mutton curry, fish curry, fish fry, prawns curry అన్ని పెట్టించుకున్నావు కదా, మళ్ళీ 2 లెవెల్ ఎక్స్ట్రా కూడా ఇచ్చుకున్నావు నువ్వే.
నేను అసలు అడగలేదా ఆంటీ?
మీరు అన్ని నేర్చుకుని డబ్బులు కట్టిపో,
నేను అసలు అడగలేదా ఆంటీ? నేను ఆడ ఫోన్ ఆంటీ.
డబ్బులు కట్టిపో అమ్మా.
పట్టుకోండి 1000 రూపాయలు.
ఇదిగోండి అయ్యా.
ఏందో ఈ సైకిల్ ఏకి సంత
ఫుడ్ ఎలా ఉందో చెప్పు.
ఫుడ్ ఎలా ఉందమ్మా?
సూపర్గా ఉందండి.
ఇదిగోండి అమ్మగారు, ఇదిగోండి.
ఇంక ఎండింగ్ చెప్పు.
కుమారి ఆంటీ డైలాగ్స్ నచ్చితే కుమారి ఆంటీ ఫ్యాన్స్ అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ పక్కన టింగ్ టింగ్ కొట్టండి. కుమారి ఆంటీ ఫ్యాన్స్ ఉంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుమారి ఆంటీ ఫ్యాన్స్ ఉంటే ఎవరైనా కామెంట్లో పెట్టండి.
కుమారి ఆంటీ డైలాగ్
నెక్స్ట్ మళ్ళీ షార్ట్ వీడియోలో.
నెక్స్ట్ షార్ట్ వీడియోలో కుమారి ఆంటీ ఫుల్ వీడియో పెడతాం, చూసి లైక్ చేయండి.